Hi friends, welcome to my channel. ఈరోజు నేను పప్పు వంకాయ కర్రీ చేశాను చూడండి. ముందుగుంటగానే మీకు చూపిస్తున్నాను. అలాగే ఒక చిన్న టమాటాలు కూడా వేసాను. అలాగే కుక్ స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్ పెట్టుకున్నాక ఒక రెండు ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసాను చూడండి. ఇంకా ఆయిల్ వేయలేదు, వేస్తున్నాను ఇప్పుడు. మూడు స్పూన్లు ఆయిల్ వేసేసాక జీలకర్ర, ఆవాలు, మినపప్పు కూడా వేసుకున్నాం. ఇవన్నీ వేడయ్యి ఇంకా ఆయిల్ వేడవ్వలేదు. ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి జీలకర్ర, ఆవాలు, మినపప్పు వేసుకున్నాం చూడండి. ఇవన్నీ వేసుకున్నాక అలాగే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుందాం చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ వేసేసాక మీకు చూపిస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు కూడా ఇప్పుడు వేసుకున్నాం. ఇవన్నీ వేసుకున్నాక ఒకసారి మనం కలుపుకున్నాం చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ కలుపుకున్నాక మనం ఫ్రై అయినంత వరకు మనం ఫ్రై చేస్తూ ఉండాలి చూడండి ఫ్రెండ్స్. ఫ్రై అయిన తర్వాత మనం కరివేపాకు కూడా వేసుకున్నాం. కరివేపాకు కూడా ఒక టూ రెమ్మలు తీసుకొని, రెండు రెమ్మలు తీసుకున్నాక ఆ ఆకులన్నీ ఇందులో వేసుకొని మనం కలుపుకోవాలి. ఇవన్నీ కలుపుకున్న తర్వాత అలాగే వెల్లుల్లి కూడా వేసాను. ఆ వీడియోని స్కిప్ అయింది చూడండి ఫ్రెండ్స్. అలాగే మనం ఏం చేయాలంటే ఇందాక మనం చిన్న టమాటాలు ముక్కలు తీసుకున్నాను. చిన్న టమాటాలు రెండు తీసుకొని ముక్కలు కట్ చేసి వేసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ వేసుకున్నాక ఇప్పుడు మనం ఉప్పు వేసుకున్నాం, టేస్ట్ తగినంత ఉప్పు, అలాగే చిటికెడు పసుపు, కారం కూడా వేసుకున్నాం. ఇవన్నీ వేసుకున్నాక కూడా మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు పసుపు వరకు వేసాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు కారం వేస్తున్నాను. కారం వేసుకొని ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టుకున్నాం. మూత పెట్టుకుంటే ఏమవుతుందంటే టమాటా అనేది పచ్చివాసన పోతుంది. అందుకోసమే నేను టమాటా మూత పెట్టాను. టమాటా వేసాక మూత పెడతాను చూడండి. టమాటా మెత్తగా అయింది. మెత్తగా అయిన తర్వాత ఏం చేయాలంటే గరిటతో మ్యాష్ చేస్తే మెత్తగా అయిపోతుంది. గరిటతో మ్యాష్ చేశాను కదా. ఇప్పుడు మనం చిన్న వంకాయలు రెండు తీసుకున్నాను, కట్ చేసి అక్కడ పెట్టుకున్నాను ముక్కలు. ఆ ముక్కలు అనేది టమాటాలను వేసుకోవాలి. టమాటాలను వేసుకొని మనం ఏం చేయాలంటే ఒకసారి కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ పాటు కలుపుకున్న తర్వాత మనం ఉప్పు కారం అనేది వంకాయకి పట్టాలి కాబట్టి ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టుకుందాం చూడండి ఫ్రెండ్స్. మూత పెట్టుకుందాం. మళ్ళీ మూత టూ మినిట్స్ తర్వాత తీస్తున్నాను. టూ మినిట్స్ తర్వాత మూత తీసేసాక మనం ఒకసారి కలుపుకుందాం చూడండి ఫ్రెండ్స్. కలుపుకొని ఇంకా ఇంకా ఆయిల్ పైకి రాలేదు కాబట్టి ఇంకా వంకాయ ఇంకా మగ్గలేదు కనుక మళ్ళీ మనం ఏం చేయాలంటే మళ్ళీ ఇంకా కందిపప్పు కూడా వేసుకుందాం. కందిపప్పు వంకాయ కలిపి వేగితే ఇంకా బాగుంటుంది. కందిపప్పు ఒక గ్లాసు తీసుకున్నాను నేను, చిన్న గ్లాసుడు గ్లాసుడు కందిపప్పు తీసుకొని దాన్ని కూడా మనం ఫ్రై చేస్తూ ఉంటే కందిపప్పు ఎంత బాగా ఫ్రై అయితే అంత బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది పప్పు వంకాయ కర్రీ చూడండి ఫ్రెండ్స్. ఇంట్లోనే చే పిల్లలకి ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు చూడండి ఫ్రెండ్స్. అలాగే మనం ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టుకుందాం. మూత పెట్టుకునే వీడియో చూడండి, మూత పెట్టుకున్నాను. అలాగే మళ్ళీ మూత తీస్తున్నాను ఒక టూ మినిట్స్ తర్వాత. ఇవన్నీ కలుపుకొని ఒకసారి కలుపుకోవాలి చూడండి. ఇంకా మనం వంకాయ ఇంకా ఫ్రై అవ్వలేదు, అలా అందు అందుచేత మళ్ళీ ఇంకో టూ మినిట్స్ పాటు మూత పెట్టుకుందాం. ఇలాగా ఆయిల్లో ఫ్రై అయితే ఏమవుతుందంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే మనం గ్లాసుడికి రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. అదే వాటర్ అనేది నేను వేస్తున్నాను చూడండి. అలాగే కుక్కర్ విజిల్ మూత పెట్టుకొని మీకు చూపిస్తున్నాను. అలాగే చూపించిన తర్వాత మూడు విజిల్స్ అనేవి చేతితో కూడా చెప్తున్నాను చూడండి. మూడు విజిల్స్ తర్వాత కూడా మీకు చూపిస్తున్నాను చూడండి వంకాయ కర్రీ. అలాగే మూడు విజిల్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను. ఒకసారి కలుపుకుందాం చూడండి. ఒకసారి గరిటతో కలుపుకున్నాక టేస్ట్ ఉప్పు కారం చాలిపోతే ఈ టైంలో మనం చూసుకొని వేసుకోవచ్చు. సరిపోతాయి, నేను వేసినవన్నీ కరెక్ట్గా సరిపోయాయి ఫ్రెండ్స్. చూడండి, మీకు చూపిస్తున్నాను, సరిపోయేవన్నీ కూడా అన్నీ పర్ఫెక్ట్గానే ఉంది. చూడండి ఫ్రెండ్స్, నా పప్పు వంకాయ కర్రీ మీకు మేము చేసే విధానం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, నా పప్పు వంకాయ కర్రీ ఎలా ఉన్నది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Okay friends, bye.